హాయ్ అండి, ఇవాళ మనం మటన్ ఫ్రై చేసుకుందాం. వాటికి కావాల్సిన పదార్థాలు చూసేద్దాం. కేజీ మటన్ నీట్గా వాష్ చేసి పెట్టుకున్నామండి. ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, ఇలాచి, లవంగ, దాల్చిన చెక్క, ఎండుమిర్చి, పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, నూనె. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనము కుక్కర్లోకి మటన్ని వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఒక 2 స్పూన్లు వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందాం. బాగా ముక్కకు పట్టేలాగా కలిపేసుకొని గ్లాసున్నర వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 5 to 6 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఉడికేలోపు మనం ఒక బాండి పెట్టుకొని ఇందులోకి గరం మసాలా దినుసులన్నీ వేసుకుందామండి. దీన్ని కొద్దిసేపు రోస్ట్ చేసుకుందాము. వేగిపోయినవి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి పక్కకి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకొని కొద్దిసేపు రోస్ట్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు ఈ చల్లారిన మిశ్రమాన్ని మనం మిక్సీలో వేసుకొని పౌడర్ చేసేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామండి. 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఒక బాండి పెట్టుకొని ఇందులోకి తగినంత ఆయిల్ వేసుకుందాము. నేను ఒక 2 స్పూన్ల దాకా ఆయిల్ వేస్తున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఆనియన్స్ వేసేసుకుందాము. ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకుందామండి. ఎందుకంటే నేను ఇందాకే మటన్లో కూడా ఉప్పు వేసుకున్నాం కదా, మరి ఎక్కువ అయిపోతుంది కాబట్టి ఒక స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేస్తున్నానండి నేను. ఇప్పుడు దీన్ని కొద్దిసేపు ఫ్రై చేసేసుకుందాం. ఆనియన్స్ కొద్దిగా వేగిన తర్వాతకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు వేపేసుకుందామండి. ఆనియన్స్ వేగినాయండి. ఇప్పుడు ఇందులోకి మటన్ ముక్కల్ని కూడా వేసేసుకుందాం. మనం ఇందాక బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మటన్ పీసెస్ని ఇందులో వేసేసుకొని హైలో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు వేపేసుకుందామండి. 10 నిమిషాలు మటన్ని వేపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి అలానే కరివేపాకు కూడా వేసేసుకుని ఒకసారి కలిపేసి ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న గరం మసాలా పొడిని కూడా వేసేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకొని ముక్కకి పట్టేంత వరకు కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఇందాక మనం ఉడికించుకున్న మటన్ బ్రాత్ని వేసేసుకుందాం. వేసుకొని మరోసారి అలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. మటన్ బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు దీనిపైకి మనము కొత్తిమీర అలానే పుదీనా కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. సండే స్పెషల్ వేడి వేడి మటన్ ఫ్రై రెడీ అయిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసేయండి. Like, share and subscribe to Varavlogs.